యూమా ఒక పరిసరాల్లో చమత్కారంగా ప్రకాశించే ఫేరీ. ఫీన్ ఒక ధైర్యవంతమైన చిన్న ఎల్ఫ్. సోల్ మేజిక్ లైట్ హౌస్లో బంధించబడిన నిశ్శబ్ద వర్షపు డాన్సర్. మాయాజాలానికి ప్రసిద్ధమైన స్టార్లిన్ ఫారెస్ట్ అడవిలో ఒక ప్రాచీన లైట్ హౌస్ ఉంటుంది. దీనిలో ఒక మంత్రం బంధించి ఉంటుంది. ఎవరైనా ఆ లైట్ హౌస్ను చేరితే అది వారి కోరికలను నెరవేరుస్తుందని ప్రతీతి. కానీ లైట్ హౌస్కు వెళ్లే దారి కోల్పోయిన వారిని తిరిగి వెనక్కి రానివ్వదు. ల్యూమా మరియు ఫీన్ ఈ లైట్ హౌస్ గురించి తెలిసిన తర్వాత దానిని సరిగా ఉపయోగించి వారి గ్రామాన్ని రక్షించడానికి బయలుదేరతారు. అయితే ఆ ప్రయాణంలో వారు మేజిక్ జీవులతో, మాట్లాడే పువ్వులు, అంధకారపు మేఘాలు తారసపడతారు. లైట్ హౌస్కు చేరుకున్న తర్వాత వారు తెలుసుకుంటారు అక్కడ బంధించబడిన సోల్ గురించి. సోల్ ఆ లైట్ హౌస్ను నిశ్శబ్దంగా కాపాడుతూ ఉంటాడు. అతన్ని విముక్తి చేయకుండా ఎవరూ ఆ లైట్ హౌస్ శక్తిని ఉపయోగించలేరు. కాని అతన్ని విముక్తి చేయడం అంటే ప్రాచీన శత్రువు అయిన షాడో కింగ్ ను తిరిగి మేల్కొలపడం. యూమా, ఫిన్వారి స్నేహంతో మరియు తెలివితో షాడో కింగ్ను మళ్లీ నిద్రలోకి పంపించి సోల్ను విముక్తి చేస్తారు. లైట్ హౌస్ ఒక స్నేహభావపు సింబల్గా మారిపోతుంది, పక్కనున్న అందరికీ శాంతి మరియు ఆనందాన్ని ఇస్తుంది. యూమా మరియు ఫీన్ వారి గ్రామానికి తిరిగి వచ్చి తమ విజయాన్ని పంచుకుంటారు. అయితే సోల్ అక్కడికి రావడానికి మాట ఇస్తాడు.